భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల నిధులతో పూర్తయిన మండలంలోని పాఠశాల వసతులను అశ్వరావుపేట స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే మాట్లాడుతూ పాఠశాల, దేవాలయం రెండు ఒకటేనని, పరిశుభ్రంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, ప్రతి గ్రామంలోని పాఠశాలను గ్రామస్తుల వేసవి సెలవుల్లో జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ సహకారంతో చొరవ తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ లక్ష్మి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.
నిధులు కేటాయించి ఆ నిధుల్లో భాగంగా ఒకటి వాష్రూమ్స్, ఒకటి వాటర్ సప్లై, ఒకటి మైనర్ రిపేర్స్ ఏమైనా ఉంటే దాన్ని బాగు చేయడం ఒకటి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నేను ఇచ్చినటువంటి ఏదైతే లక్ష ముప్పై ఐదు వేల రూపాయల బడ్జెట్ ఎంత అయితే ఉందో దానికి సంబంధించిన పనులు ఎంతవరకు అయినా చూస్తూ, అదేవిధంగా పాఠశాల ఏదైతే విద్యార్థులకి మంచిగా ఉండాలి, ఎండాకాలంలో ఉండాలని ఆలోచన వాళ్ళకి చిన్న గైడ్లైన్స్ ఇవ్వడం ఒకటి, పాఠశాలను కాపాడుకునే బాధ్యత మనం కూడా చేయాలి. గుడి బడి అనేది రెండు ప్రాథమిక అంశాలు మనం గ్రామం అనగానే పాఠశాలను కూడా మనం కాపాడుకునే బాధ్యత మనమే చేసుకోవాలా. ఎందుకంటే ఈ నెల ఇరవై మూడో తారీఖు నుండి మళ్ళీ ఇరవై నాలుగు నుండి సెలవులు వస్తాయి, టీచర్లు అందరూ వెళ్ళిపోతారు. మళ్ళీ పాఠశాలని కాపాడాల్సిన బాధ్యత మన గ్రామస్తుల మీద ఉంటుంది. కాబట్టి గ్రామస్తులు ఏదైతే, ఎందుకంటే క్రీడా మైదానం ఉంది, సరే ఆనాడు ఒక నామస్పరంగా పెట్టడం జరిగింది. సరే ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ చేయాలన్నా కూడా అది కూడా కొంత ఆటంకం అయ్యే అవకాశం ఉంటుంది. పోవటము లేకపోతే గోడలు పగిలిపోవడం ఇవన్నీ చేస్తే మళ్ళీ మనం మళ్ళీ కొత్త మళ్ళీ పాత తరహా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని అంతా కాపాడే బాధ్యత మీరే తీసుకోవాలని చెప్పేసి కోరుతూ మరి పిల్లలందరికీ కూడా వేసవి కాల వేసవి కాల శుభ.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు మూడు వేల రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు, కుర్తీస్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ ఐదు వందల యాభై రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ ఏడు వందల యాభై రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఫ్రాక్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. గాగ్రాస్ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, fifty percent off. T shirts రెండు రెండు వందల యాభై రూపాయలకే, మ్యాక్స్ జీన్స్ మూడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. C M R shopping mall, Chandana brothers, Nellore.